హలో అండి, హాయ్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? సో కొంచెం చికెన్ వేసి అయితే గ్రీన్ రైస్ అయితే చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. గ్రీన్ రైస్ కోసం అయితే మనము ఒక పేస్ట్ అయితే తయారు చేస్తున్నామండి. అందులో కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర వేసి అయితే మిక్సీ పట్టేసుకుందాము. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ ఉన్న కొంచెం గీ వేసామండి. వేసాక మనము హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, అది కూడా వేసేసుకున్నాము. ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసామండి. వేసి కొద్దిగా వేయించేసుకోవాలి మనము. ఇలాగ వేగిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంటుంది కదండి, అది కూడా వేస్తున్నాము. సో చూడండి, ఇది కూడా పచ్చివాసన పోయేలాగా అయితే వేయించేసుకోవాలండి మనము. చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో చూడండి, ఇప్పుడైతే మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంటుంది కదా, అది కూడా వేస్తున్నాను. నేనైతే నైట్ డిన్నర్లోకి చేస్తున్నానండి. సో కొంచెం అయితే సరిపోతుంది కదా, సో అందుకోసం అయితే కొంచెమే చికెన్ వేసాను. సో చూడండి, ఇప్పుడైతే చికెన్ కూడా వేసేసి ఇలాగైతే మనం వేయించేసుకుందాము. చికెన్ కూడా వేగింది కదండి. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, గ్రీన్ పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకుందాము. సో చూడండి, ఇప్పుడైతే మనం పేస్ట్ అంతా వేసుకోవాలి. మీకు కూడా తప్పకుండా నచ్చుతుందండి ఈ రెసిపీ అయితే, తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. సో చూడండి, పేస్ట్ అంతా వేసాక మనకైతే బాయిల్ అవుతుంది కదా, ఇలాగైతే ఆయిల్ అయితే ఫ్లాట్ అవుతుంది కదండి. ఇలాగైతే చూడండి, ఇంకో 2 మినిట్స్ అయితే మనము ఉడికించుకోవాలి. ఇక్కడైతే బాస్మతి రైస్ అయితే నానబెట్టేసుకున్నామండి. సో చూడండి, ఇప్పుడు కొంచెం పెరుగు వేద్దామండి. పెరుగు వేసేసి కలిపేసుకోవాలి మనము. చాలా చాలా బాగుంటుందండి. ఇంకా సైడ్ డిష్కి మనకేం కూడా అవసరం లేదు. కావాలంటే మనం రైతా చేసేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. వేడివేడిగా అప్పటికప్పుడే తింటే చాలా చాలా బాగుంటుందండి. సో చూడండి, ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకుందాము. వాటర్ వేసి సాల్ట్ కూడా వేసామండి. వేసాక మనకు ఇలాగ వాటర్ మరిగిన తర్వాత అయితే మనము రైస్ అయితే వేస్తున్నాము. చూడండి, నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి. సో చూడండి, ఇప్పుడైతే నేను నార్మల్ రైస్తోనే చేశాను. కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. సో చూడండి, ఇప్పుడైతే రైస్ వేసేసి ఇలాగైతే కలిపేసుకోవాలి. ఒక్కసారి అయితే మనకి కలుపుకొని కింద నుంచి పై వరకు అయితే ఇలాగైతే కలిపేసుకోవాలండి. మసాలా మొత్తం రైస్కి పడుతుంది ఇప్పుడు మనకి. ఇంకా క్యాప్ పెట్టేసుకొని ఇంకా 5 to 10 minutes అయితే మనం ఉడికించుకోవాలండి. అప్పుడైతే ఇంకా వాటర్ అంతా ఆవిరైపోతుంది. అప్పుడైతే చాలా చాలా బాగుంటుందండి రైస్ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. Thank you for watching. Bye అండి అందరికీ.